శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భార్గవ, చితి యొక్క తత్వాన్ని చక్కగా పరిశీలించి గ్రహించు. ఆకాశం ఆత్మవలే పూర్ణం, సూక్ష్మం, నిరంజనం, నిరాకారం. అయినా అది ఆత్మతో సమానం కాదు. ఆత్మయందు ఉన్న చైతన్యం దానియందు లేదు. కానీ ఆకాశం ఆత్మ కన్నా భిన్నంగా లేదు. అజ్ఞానులు ఆత్మనే చూస్తూ దాన్ని ఆకాశమని భ్రమిస్తున్నారు. సూర్యుని కాంతి ప్రసరిస్తున్నా దాన్ని గుడ్లగూబలు చీకటిగానే చూస్తున్నాయి కదా. జ్ఞానులు ఆకాశాన్ని ఆత్మగానే చూస్తున్నారు. చిదాత్మ స్వచ్ఛమైన తన స్వాతంత్ర వైభవం చేత ఒక్కటిగా ఉన్న తాను అనేక విధాలుగా భాసిస్తున్నది. ఐంద్రజాలికుడు తాను ఒక్కడే అయ్యి ఇతరులకు అనేక రూపాలతో భాసిస్తున్నాడు. ఆ రూపాలన్నీ వాని మాయచేత మోహితులైన వారికి గోచరిస్తున్నా వాని దృష్టిలో అతడు కేవలుడే. ఆ రూపాలన్నీ అసత్యాలే. అలాగే మాయామోహితులైన వారికి జగత్తులోని రూపాలన్నీ సత్యంగానే భాసిస్తున్నా ఆత్మతత్వాన్ని ఎరిగి చిదాత్మ స్వరూపులైన వారికి ఆ జగద్రూపాలన్నీ అసత్యాలుగా తమ స్వరూపమైన చిదాత్మ ఒక్కటే సత్యంగా గోచరించును. ఒక్కటిగా ఉన్న చిదాత్మ అనేక పదార్థాలుగా ఎలా భాసిస్తున్నదని నీవు శంకిస్తున్నావు. చిదాత్మకు అత్యంతమైన స్వాతంత్రం కలదు. అదే మాయ. అది ఎంతటి దుర్ఘటమైన కార్యాన్నైనా సమకూర్చగలదు. లోకంలో యోగులేగాక మామూలుగా ఉండు మాంత్రికులు, ఐంద్రజాలికులు కూడా మనకు దుర్ఘటంగా తోచు కార్యాలను చేస్తూనే ఉన్నారు. వారు ఎంతగా స్వాతంత్ర శక్తిని పొందుతున్నారో అంతగా వారు ఆ కార్యాలు నిర్వహించగలుగుతున్నారు. చిదాత్మ యొక్క స్వాతంత్రం పరిపూర్ణం. అదే మాయాశక్తి. ఆ మాయ యొక్క ఆవరణాన్ని యోగం మొదలగు సాధనాల చేత ఎవరు ఎంతగా తొలగించుకుంటున్నారో వారికి అంతగా స్వాతంత్రం కలుగుతున్నది. ఆ స్వాతంత్రం యొక్క శక్తిని అనుసరించి వారు దుర్ఘటములైన కార్యాలు సాధిస్తున్నారు. కావున పరిపూర్ణమైన స్వాతంత్ర శక్తి కలిగిన చిదాత్మ ఈ జగత్తును భాసింపచేయుట విచిత్రం కాదు. అఖండము పరిపూర్ణము అయిన చిదాత్మలో జగద్రూపములైన విభాగములు ఎలా ఏర్పడుతున్నాయో చూడు. పూర్ణమైన చిదాత్మ తనలో ఒక భాగంలో ఇది నేను అని అభిమానించుచుండుటయే విభాగం తోచుటకు మూలం. ఈ అపూర్ణత్వ స్ఫురణమే అవిద్య అని శాస్త్రములలో చెప్పబడింది. ఇలా తనలో కొంత భాగంలో చిదాత్మ ఇది నేను అనే అభిమానంతో స్ఫురిస్తుండగా ఆ భాగం జగత్తుగా భాసిస్తోంది, మిగిలింది ఆకాశంగా భాసిస్తోంది. కావున ఆత్మకు భిన్నంగా జగత్తు కానీ ఆకాశం కానీ లేవు. రెండూ ఆత్మయందే తోస్తున్నవి. ఈ విషయంలో తార్కికులే కాదు, పండితులు కూడా అనేక భ్రమలు చెందుతున్నారు. ఆత్మతత్వం గురించి విన్న పండితులు చాలామంది దాన్ని తమ స్వరూపంగా గ్రహించక బహిర్ముఖమైన దృష్టితో వ్యవహారంలో నిమగ్నులై ఉంటారు. ఆత్మతత్వాన్ని గురించి ఎంతగా విన్నా మననం చేసినా అపరోక్షంగా తన స్వరూపంగా ఆత్మ సాక్షాత్కరించే వరకు నిధిధ్యాసనం చేస్తేనే తప్ప అజ్ఞానం నశించదు. కావున భార్గవ, బాహ్య దృష్టిని విడిచి నేను చెప్పిన దాన్ని అంతర్ముఖమైన దృష్టితో చక్కగా చూడుము. చిదాత్మకు జడానికి భేదం ఎలా ఏర్పడుతోందో చూడుము.
చిదాత్మ సమస్తంలోనూ వ్యాపించి సర్వాన్ని ప్రకాశింపచేస్తుంది. తాను దేని చేత ప్రకాశింపబడకుండా స్వయంగా ప్రకాశిస్తుంది. జడములు స్వయంగా ప్రకాశించకుండా చిదాత్మ వల్ల ప్రకాశిస్తున్నవి. అద్దంలో ప్రతిబింబిస్తున్న వస్తువుల యొక్క విశేషాలేవి అద్దానికి ఎలా సంబంధించట్లేదో అలాగే చిదాత్మ వల్ల ప్రకాశిస్తున్న జడముల యొక్క విభాగ విశేషాలు ఏవీ చిదాత్మకు సంబంధించవు. జడములకు అతీతమై అఖండమై స్వయం జ్యోతి అయి వెలుగుతున్న ఆత్మను సాక్షాత్కరించుకున్నటయే స్వాత్మ విశ్రాంతి. దాన్నే పూర్ణాహంత పూర్ణాహంకారం అంటారు. విషయాన్ని నిరూపించుటకే ఎన్ని పేర్లను ఇన్ని విధాలుగా చెబుతున్నామే కానీ వస్తువు మాత్రం ఒక్కటే. తేజస్సులో కాంతి, ఉష్ణం ఎలా అభిన్నంగా ఉన్నాయో అలాగే మాయాశక్తి చిదాత్మలో అభిన్నంగా ఉంది. తేజస్సు, కాంతి రెండు పదార్థాలు కావు. అవి రెండు పదార్థములే అయితే రెండుని విడదీసి చూపవలసి ఉంటుంది. కానీ అలా విడదీయలేం. అలాగే మాయాశక్తి చిదాత్మలో అభిన్నంగా ఉంది. అది వాస్తవంగా చిదాత్మయే. అది అద్దం వలె ఎన్నో వస్తువులను భాషింపచేస్తోంది. దాని యందు ఎన్ని వస్తువులు గోచరిస్తున్నా దాని స్వరూపంలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. చిదాత్మ మాయాశక్తి చేత నామరూపాల విభాగాలతో భాషించటే అనాత్మ, భాష, అవిద్య, జడశక్తి, శూన్యం, ప్రకృతి, అత్యంతాభావం, ఆకాశం, తమస్సు అని పేర్కొనబడుతోంది. ఇదంతా మొదటి విభాగం. పరిపూర్ణమైన ఆత్మస్వరూపాన్ని గుర్తించలేక భ్రాంతితో దాని యందు కొంత భాగం చూస్తుండటం వల్లనే ఆకాశం తోస్తున్నది. ఆత్మ ప్రదేశంలో ఏ భాగంలో ఇది నేను అనే అహంకారం ప్రసరించటలేదో అది ఆకాశంగా భాసిస్తోంది. కొంత ఆకాశంగా కొంత జగత్తుగా గోచరిస్తున్న ఆ భేదమే సంసారానికి కారణమవుతున్నది. రామ, సూక్ష్మదృష్టితో చూడము. దేన్ని నీవు ఆకాశంగా చూస్తున్నావో అదే దాని యందు ఉన్న జీవరాశులకు ఆత్మ చైతన్యం. అదే నీ యందు ఎలా ఉందో అలాగే ఇతరుల యందు ఆనందఘనంగా ఉంది. కల్పితమైన ఈ ఆకాశ విభాగం చేత సంకుచితమైనట్లు తోస్తున్న చిదాత్మయే మనస్సు. అది ఆత్మ కన్నా భిన్నమైన వేరొక పదార్థం కాదు. అయినా మాయ యొక్క ఆవరణ శక్తి చేత జగత్తు భాసిస్తున్నప్పుడు ఆ జగత్తులోని వస్తువులను గ్రహించుటకు మనస్సు ప్రమాణమవుతోంది. అంటే జ్ఞానాన్ని కలిగించుటకు సాధనమవుతోంది. మనసు చేత విషయాలు గ్రహిస్తున్న చిదాత్మ జీవుడు అని చెప్పబడుతున్నాడు. మొదట ఆకాశం చేత ఆవరించబడిన చిదాత్మ క్రమంగా దాని యందు ఇతర గుణాలను ఆరోపిస్తూ తక్కిన భూతాల చేత ఆ భూతముల వలన ఏర్పడ్డ శరీరం చేత ఆవరించబడింది. ఇలా కుండలోపల ఉన్న దీపం వలె చిదాత్మ శరీరం లోపల నుండి దాన్నంతా కాంతి చేత వ్యాపించి ప్రకాశింపచేస్తోంది. కుండలో ఉన్న దీపం దాన్ని భాసింపచేస్తూ దానితో సంబంధం లేకుండా స్వతంత్రంగా ఎలా ప్రకాశిస్తోందో చిదాత్మ కూడా శరీరం ఇంద్రియాలను భాసింపచేస్తూ వాటితో సంబంధం లేకుండా స్వతంత్రంగా ప్రకాశిస్తోంది. కుండ యొక్క చిల్లుల నుంచి లోపలి దీపకాంతి ఎలా వెలుపలికి వచ్చునో అలాగే ఇంద్రియ ద్వారాల నుండి చిదాత్మ యొక్క చైతన్యం వెలుపలికి ప్రసరించును. నిజానికి చైతన్యం వెలుపలికి ప్రసరించడం అనేది లేదు. పూర్ణమైన చైతన్యానికి కదలిక కుదరదు. తనకు ఆవరణంగా ఉన్న జడశక్తి రూపమైన అజ్ఞానాన్ని చిదాత్మ యొక్క స్ఫూర్తి రూపమైన జ్ఞానశక్తి ఎంత దూరం నివారించినో అంత దూరం చైతన్యం వెలుపలికి వస్తున్నట్టు తోచును. చిదాత్మ యొక్క స్ఫూర్తి రూపమైన జ్ఞానశక్తి జీవుని యందు పరిమితమై ఉండును. అది ఇంద్రియ ద్వారాల నుండి వస్తువులను ఆవరించి ఉన్న జడశక్తిని నివారించును. ఆవరణం తొలగుటయే గాని జ్ఞానం ప్రసరించుట అనేది లేదు. స్ఫూర్తి చేత వస్తువులను కప్పి ఉన్న అజ్ఞానం తొలగించుట మనసు చేస్తున్న పని. కావున మనస్సే ఆత్మ అని చెప్పబడుతోంది. చలిస్తున్న చితియే మనస్సు. మనస్సు నిశ్చలమైతే ఆత్మయే అగును. స్ఫూర్తి చేత ఆవరణాన్ని తొలగించుచుండుటయే చితి యొక్క చలనం. ఈ చలనమే వికల్ప జ్ఞానం. వికల్పాలను వదిలి మనసు నిశ్చలమై నిర్వికల్పమైతే పూర్ణ విజ్ఞానమై ముక్తి కలిగించును. మనసులో వికల్పాలను వదిలిపెట్టినంత మాత్రం చేత వెలుపల ఉన్న వస్తువులను ఆవరించి ఉన్న జడశక్తి తొలగిపోవునా అని సందేహించకు. అసలు ఆవరణమే లేదు. నీ చేతనే కల్పించబడిన ఆవరణం సత్యమేలాగును. తాడును చూసి పాముగా అనుకుంటున్నప్పుడు తాడును ఆవరించి ఉన్న అజ్ఞానం నీ చేత కల్పించబడిందే కదా. ఊహాలోకంలో నీవు నీ శత్రువు చేత బంధించబడి బెదిరించబడుతూ కొట్టబడుతున్నావు అనుకో. ఊహ చెదిరితే బంధనం కొట్టబడుట మిగులున వ్యవహారం కూడా ఇటువంటిదే అని గ్రహించు. వికల్పాలు తొలగితే సంసార బంధం కూడా మిగలదు. భార్గవ, అనాది కాలం నుండి ఎవనికి బంధమే లేదు. భ్రాంతి తప్ప బంధం ఎవనికి ఉంది? ఎక్కడ ఉంది? విచారించు. నేను బంధించబడి ఉన్నాను అని నిశ్చయంగా అనుకోవడమే బంధం. ఎంత బుద్ధిమంతుడైనా ఎన్ని ప్రయత్నాలు చేసినా బంధం అనే భ్రాంతిని తొలగించుకుంటే తప్ప సంసారం నుండి ముక్తుడు కాజాలడు. నిర్మలమైన చిదాత్మకు బంధం ఏమిటి? ఎలా కలుగుతుంది? ఆత్మరూపమైన యుద్ధంలో ప్రతిబింబాలైన భావాల చేతనే బంధం కలుగునని తలంతువేని అద్దంలో ప్రతిబింబిస్తున్న అగ్ని కూడా దహించునని చెప్పవలసి ఉండును. సంసార బంధం మనస్సు ఉంది అనే నిశ్చయంతో రెండు విధాలుగా ఏర్పడుతున్న భ్రాంతి తప్ప ఎవనికి ఎక్కడా ఎప్పుడూ బంధం అనేదే లేదు. సరైన విచారం అనే మహాబలం చేత ఈ రెండింటి విషయంలో గల భ్రాంతి అనే మాలిన్యాన్ని కడిగి వేసుకుంటే తప్ప ఎవనికి సంసార భీతి నశించదు. ఆ భ్రాంతి తొలగనంత వరకు నేను కాని, బ్రహ్మదేవుడు కాని, శంకరుడు కాని, విష్ణువు కాని, విద్యారూపిణి అయిన త్రిపురాదేవి కాని ముక్తిని కలిగించుట అసంభవం. కావున రామ, ఈ రెండింటినీ వేడి సుఖించము. మనసు నిర్వికల్పంగా ఉన్నప్పుడు ఆత్మే అగును. కావున ద్వైతానికి ప్రసక్తి లేదు. ఇది అది అని వివిధ పదార్థముల రూపంతో భాషించుట కన్నా భిన్నంగా మనసు ఏముంది? ఇది అది మొదలుగా పదార్థముల భావనను విసర్జిస్తే మిగిలేది ఆత్మే. త్రాడును చూసి పాముగా భ్రమించినప్పుడు త్రాడే పాముగా భాషిస్తుంది. పాముకి సంబంధించిన భ్రాంతి జ్ఞానం నశించినప్పుడు త్రాడుకు సంబంధించిన జ్ఞానం నిలిచి ఉంటుంది. అలాగే త్రాడు కూడా చిత్తునందు తోస్తున్న భ్రాంతియే అని నిశ్చయం కలిగినప్పుడు త్రాడు యొక్క జ్ఞానం కూడా నశించి కేవల చైతన్యమే మిగులును. ఇలా నీకు కనిపిస్తున్న ప్రతి దృశ్యంలోనూ నామరూప విశేషాలను కల్పితాలుగా గ్రహించి ఆ భ్రాంతి జ్ఞానం తొలగిస్తే కేవలమైన చైతన్యమే మిగులును. అది నీ దృక్కే దృశ్యములన్నీ నీ దృక్కునందే రూపొందుతాయి. నీ దృక్కు ప్రసరింపకుండా దృశ్యమే లేదు. ఆ దృక్కులో నామరూపాలను గ్రహింపకున్న దృశ్యం లేదు. వెండి చెంబు, వెండి కంచం మొదలైనవి వెండి కన్నా భిన్నంగా లేనట్లు దృశ్యాలు దృక్కుకు భిన్నంగా లేవు. కావున దృక్కు ఒక్కటే వస్తువు, అది నీ స్వరూపమే. కాన ద్వైతానికి ప్రసక్తే లేదు. జాగ్రత్త దశలో పదార్థాలు ఎన్నో పనులకు ఉపయోగపడుతూ స్థిరంగా ఉన్నాయి. కావున అవి వస్తువులు కావు అనుట ఎలా కుదురును? అవి వస్తువులైనప్పుడు అద్వైతం ఎలా ఉండును అని నీవంటున్నావు. పనులకు ఉపయోగపడుతూ స్థిరంగా ఉన్నట్లు తోచినంత మాత్రం చేత పదార్థాలు సత్యాలు కావు. స్వప్నంలో పదార్థాలన్నీ ఉపయోగపడుతూ ఆ సమయంలో స్థిరంగా ఉన్నట్లే తోస్తున్నాయి. అంత మాత్రం చేత అవి యథార్థములగుటలేదు. మేల్కొనగానే అవన్నీ మిథ్యానే తలుస్తాము. స్వప్న జాగ్రత్తలకు కొంచెమే భేదం. స్వప్నం మిథ్యా అనే నిశ్చయం జగత్తులో కలుగుతోంది. జాగ్రత్తలోని వ్యవహారం మిథ్యా అనే నిశ్చయం స్వప్నంలో కలుగుటలేదు. అంత మాత్రం చేత జాగ్రత్తలోని వ్యవహారం సత్యం కాదు. జాగ్రత్తలో ఈ పదార్థాలు ఎంత సత్యంగా తోస్తున్నాయో స్వప్నంలో కూడా అంతే సత్యంగా తోస్తున్నాయి కదా. జాగ్రత్తలో అవి లేకపోవుటచే మిథ్య అంటున్నావు. అలాగే స్వప్నంలో జాగ్రత్తలోని వ్యవహారం ఉండదు. కావున ఈ వ్యవహారం కూడా మిథ్యయే. మారుతున్న స్వప్నాన్ని జాగ్రత్తలోని వ్యవహారాన్ని చూస్తున్న నీవు మారుటలేదు. కావున నీవు ఒక్కడవే సత్యం. మరొక దృష్టాంతం చూడు. ఇంద్రజాలంలో కూడా కల్పించబడిన వస్తువులు పనులకు ఉపయోగపడుతూ స్థిరంగా ఉన్నట్లే తోస్తున్నాయి. అంత మాత్రం చేత అవి సత్యాలు అవుతున్నాయా? ఇంద్రజాలం చేత భ్రాంతులైన వారు ఈ వస్తువులను సత్యాలుగా ఎలా తలుస్తారో అలాగే లోక వ్యవహారంలో మాయామోహితులైన వారు దీన్ని సత్యం అంటున్నారు. రామ వినుము, ఎల్లప్పుడూ ఏది ఉన్నదో అదే సత్యం. ఒకప్పుడైనా లేకుండా పోవునది అసత్యం, లేకుండా పోవునది సత్యం కాదు. ఓం శాంతి శాంతి శాంతి.